Welcome to Suman TV. నేను మీ సుబ్రహ్మణ్యం. మనకు జనరల్గా ఇండియా అనేది వచ్చేసి diabetes కి క్యాపిటల్ అయ్యిందన్న విషయం అందరికీ తెలుసు. అంటే ప్రపంచంలో ఉండే అన్ని దేశాలతో పోలిస్తే భారతదేశంలో diabetes తో సఫర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఈ diabetes కి సంబంధించి కంప్లీట్గా diabetes తగ్గించుకునే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి మనం మాట్లాడదాం. దీన్ని మనం జనరల్గా చాలాసార్లు ఇని కూడా ఉంటాము, diabetes రివర్సల్ ప్రోగ్రామ్ అంటారు. ఇప్పుడు ఈ diabetes ఒకసారి వచ్చిన తర్వాత మనకున్న అండర్స్టాండింగ్ ఏంటంటే జీవితాంతం ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, diabetes ఎప్పటికీ పోదు, diabetes లేని వాళ్ళలాగా నేను బతికే అవకాశం లేదు అన్నది మనకున్న అండర్స్టాండింగ్ చాలా మందిలో. ఇప్పుడు దీని గురించి తెలుసుకోవడానికి మనతో పాటు దీప్తి హర్కర్ మేడం గారు ఏంటంటే అమెరికన్ అకాడమీ ఆఫ్ న్యూట్రిషన్లో రిజిస్టర్డ్ డైటీషియన్, అమెరికాలో 15 years పాటు డైటీషియన్గా వర్క్ చేసినారు. అది కాకుండా సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్లో prevention coach for diabetes certificate course చేయడం జరిగింది. దాంతోపాటు కార్నెల్ యూనివర్సిటీలో ఏం చేసినారంటే మేడం గారు ప్లాంట్ బేస్డ్ న్యూట్రిషనిస్ట్గా డైటీషియన్గా కూడా సర్టిఫికేట్ తీసుకున్నారు. Hello madam, welcome to Suman TV madam.
Hello అండి. Thank you Subbu గారు.
రీసెంట్గా మనం చాలా దగ్గర చూస్తూ ఉన్నాం మేడం, ఏంటంటే diabetes రివర్సల్, diabetes రివర్సల్ అని చెప్పేసి జనాలు ఎలా మాట్లాడుతున్నారంటే పబ్లిక్తో ఏదో ఒక డివైస్ పెట్టుకుంటే diabetes రివర్సల్ అయిపోతుందని కొంతమంది, మరొకరు వచ్చేసి కేవలం డైట్ సలహాలు ఇవ్వడం ద్వారా diabetes రివర్స్ చేసుకోవచ్చు అని కొంతమంది, ఈ విధంగా రకరకాలుగా ఇంటర్నెట్లో మాట్లాడుతూ ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం.
హుహు. హ్మ్. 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 అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి diabetes రివర్సల్ అన్నది సాధ్యం అవుతుందా? సైంటిఫిక్గా ఏదైనా ఎవిడెన్స్ ఉందా?
తప్పకుండా అండి. It's a very good question. Diabetes అనంగానే మనకి మీరు చెప్పినట్టు ఒక అపోహ ఉంటుంది. అది లైఫ్ లాంగ్ కండిషన్ అదొకటి. అది వచ్చిందంటే ఇంక పోదు, ఎప్పుడు మందులు వేసుకోవాలి అని. ఒక లైఫ్ స్టైల్ చేంజెస్ లేకుండా ఉంటే అది కరెక్టే అండి. కాకపోతే రివర్సల్ అనేది is very much possible.
Okay madam,
చాలా స్టడీస్ ఉన్నాయి, సైంటిఫిక్ స్టడీస్. వాళ్ళు ఏం చేశారంటే ఈ రివర్సల్ ప్రోగ్రామ్స్లలో పీపుల్ ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో వాళ్ళని మానిటర్ చేశారు.
okay
వాళ్ళ త్రూ అవుట్ their journey ఆ రివర్సల్ ప్రోగ్రామ్స్లో మానిటర్ చేసి సైంటిఫిక్ ఎవిడెన్స్ క్రియేట్ చేశారు.
okay.
ఇప్పుడు మీకు చూపించవచ్చండి నేను, చాలా స్టడీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు ఇది లాన్సెట్ అండి. It is one of the most popular scientific reputed journal.
Lancet study reputed journal madam. నేను కూడా అర్థం చేసుకోగలను, ఎందుకంటే నేను కూడా మెడికల్లో ఉన్నాను కాబట్టి మేడం. లాన్సెట్ అనేది చాలా పాపులర్. I think దీనికి ఫ్యాక్టరే 98 పాయింట్ ఎంతో ఉంటుంది 100కి అనమాట, అంత రెప్యుటేషన్ ఉంటుంది దీనికి.
అవునండి, అవును, చాలా రెప్యూటెడ్ అండ్ చాలా సైంటిఫికల్గా సౌండ్ ఉన్న స్టడీస్ని మాత్రమే వాళ్ళు పబ్లిష్ చేస్తారండి.
అదే మేడం.
చిన్నగా చేసి ఏదో ఉన్న వాటిని వాళ్ళు పబ్లిష్ చేయరు.
ఓకే,
సో ఈ లాన్సెట్లో మీరు చూస్తుంటే ఈ స్టడీ వచ్చేసి yeah
ఇక్కడ రాస్తున్నారు madam, our findings show that at 12 months almost half of the participants achieved remission to a non diabetic state and off anti diabetic drugs.
12 months. Yes,
ఇది చాలా ఇంపార్టెంట్ మేడం.
అవునండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ స్టడీ మనం diabetes రివర్సల్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాంట్లో ఎన్రోల్ చేశారు పార్టిసిపెంట్స్ని ఎన్రోల్ చేసి వాళ్ళు ఒక 12 మంత్స్ వాళ్ళ జర్నీని మానిటర్ చేశారు. వాళ్ళకి లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్పి డయట్ ఎలా తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, డయట్లో ఏమేం కాంపోనెంట్స్ ఇంపార్టెంట్ అవన్నీ వాళ్ళకి టీచ్ చేస్తారు. దాంతోపాటు లైఫ్ స్టైల్ చేంజెస్ ఎట్లా చేయాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, అవన్నీ కూడా వాళ్ళకి ఈ ప్రోగ్రాంలో నేర్పిస్తారు. నేర్పించి ఈ 12 మంత్స్ జర్నీలో వాళ్ళని మానిటర్ చేస్తే ఈ స్టడీలో ఏమొచ్చిందంటే ఆల్మోస్ట్ 50%, అంటే ఒక 100 పీపుల్ ఈ స్టడీలో ఎన్రోల్ అయ్యారనుకోండి, ఒక diabetes రివర్సల్ ప్రోగ్రాంలో ఒక 100 మంది జాయిన్ అయితే దాంట్లో 50 మెంబర్స్ అంటే సగానికి సగం మందికి మొత్తం diabetes నాన్ డయాబెటిక్ స్టేజ్కి వచ్చేసారు. అంటే వాళ్ళ షుగర్ లెవెల్స్ నార్మల్ లెవెల్కి వచ్చేసాయి అనమాట.
అంటే పూర్తిగా నార్మల్ వ్యక్తి లాగా ఓకే,
అదే కాకుండా వాళ్ళు diabetes డ్రగ్స్ వాడేది కూడా తగ్గిపోయింది, కంప్లీట్గా ఆపేశారు.
కంప్లీట్గా ఆపేసినారు. సో ఈ ల్యాన్సెట్లో పబ్లిష్ అయిన స్టడీ నాకు తెలిసి దీని పేరు కూడా వచ్చేసి మేడం డైరెక్ట్ స్టడీ అనుకుంటాను కదా.
అవును అవును, కరెక్ట్.
సో మీరు చెప్పింది remission to non diabetic state. ఇంకొక పాయింట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మేడం, నేను గమనిస్తున్నది కూడా మీరు చెప్పిన తర్వాత ఆఫ్ యాంటీ డయాబెటిక్ డ్రగ్స్, అంటే పూర్తిగా diabetes డ్రగ్స్ ఆపేసేటటువంటి సిచ్యువేషన్ వస్తుంది.
మందులు వాడాల్సిన ఆపేసేసారండి. అది కూడా 50% ఆఫ్ the participants, అంటే సగం మంది స్టడీలో ఒక diabetes రివర్సల్ ప్రోగ్రాంలో ఉన్న 100 మందిలో 50 మంది మందులు మానేశారు.
50% of పార్టిసిపెంట్స్. అవును,
అండ్ వాళ్ళ గ్లూకోజ్ లెవెల్స్ మీది నాది ఎట్లయితే నార్మల్ లెవెల్లో ఉంటాయో ఆ విధంగా వచ్చేసాయి అన్నమాట. So because of the lifestyle changes, ఈ ప్రోగ్రాంలో ఏదైతే లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తామో మనం, డయట్ చేంజెస్ చెప్తామో అవి పాటించడం వల్ల వాళ్ళకి కంప్లీట్గా నాన్ డయాబెటిక్ స్టేజ్కి వచ్చేసారండి. అంటే దీని అర్థం ఏంటి అంటే వాళ్ళకు కాంప్లికేషన్స్ కూడా కట్ అయిపోయినట్టు.
అవును
ఇప్పుడు diabetes ఉందనుకోండి, మందులు వాడుతున్నారు, అది కంటిన్యూ అవుతూ ఉంది, అప్పుడు ఏంటి the complications వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. నర్వ్ కాంప్లికేషన్స్ అవనివ్వండి, I complications అవన్నీ, బాడీలో ఉన్న ప్రతి ఆర్గన్ని టచ్ చేస్తుందండి diabetes అనేది.
అవును,
సో ఆ కాంప్లికేషన్స్ మొత్తం తగ్గిపోయాయి because of this reversal program.
Reverse program
So ఆ కాంప్లికేషన్స్ తగ్గడమే కాకుండా ఈ రెగ్యులర్గా ఈ diabetes ఏవైతే చేంజెస్ చేస్తుందో బాడీలో అవి కూడా లేదు. అండ్ వాళ్ళ షుగర్ లెవెల్స్ నార్మల్కి వచ్చాయి, వాళ్ళకి మందులు వేసుకునేది అవసరం లేదు, ఆపేశారు.
అవసరం లేదు, అంటే పూర్తిగా వేసుకున్నట్టు ఆపేసినారు. సో మరి ఇప్పుడు మీరు diabetes రివర్సల్ ప్రోగ్రామ్ అన్నారు కదా, కిట్ అని చెప్పేసి ఒక కిట్ గురించి మాట్లాడుతున్నారు.
అవునండి.
మళ్ళీ మీరేం చెప్తున్నారు, ఒక స్పెషలైజ్డ్ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ పంపిస్తాము ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకని చెప్పి చెప్తున్నారు.
అవునండి.
ఈ కిట్లో ఏమేమి ఉంటుంది యాక్చువల్గా?
సో ఈ diabetes రివర్సల్ ప్రోగ్రామ్ అనేది ఏదైతే ఉందో ఇది ఒక 1 మంత్ ప్రోగ్రామ్ అండి, అండ్ 3 months, రెండు కాంపోనెంట్స్ ఉన్నాయి మా దాంట్లో.
ఓకే,
సో ఒక 1 మంత్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆ కిట్ మేము ఏదైతే పంపిస్తామో దాంట్లో number 1 first and foremost ఏంటి అంటే మీకు ఇండివిజువలైజ్డ్ డయట్ ప్లాన్ ఉంటుందండి. సో మీ లైఫ్ స్టైల్ ప్రకారం ఎట్లాంటి డయట్ తీసుకోవాలనేది ఉంటుంది, ఇండివిజువలైజ్డ్ డయట్ ప్లాన్. దాంతోపాటు the major component ఈ కిట్లో ఏంటి అంటే plant based protein. That is enough for 1 month.
Protein అన్నారు. 1 మంత్కి వస్తుందా మేడం అది?
1 మంత్కి యా తప్పకుండా అండి. 1 మంత్కి మీకు ఎవ్రీ డే సరిపోయే protein, plant based good quality protein మేము ఈ కిట్లో మీకు పంపిస్తాం.
ఒకవేళ ఎంత వెయిట్ ఉంటుంది మేడం? ఆ ప్రోటీన్ ఎంత వరకు ఉంటుంది? అది ఎన్ని గ్రాములు, కేజీలు ఉంటుంది అది యాక్చువల్గా?
ఒక్కొక్క టిన్ 400 గ్రామ్స్ ఉంటుందండి.
ఓకే మేడం,
మొత్తం వర్త్ వచ్చేసి 1 కిలో 200 గ్రామ్స్, అంటే 12 కేజీ 200 గ్రాములు మీకు మొత్తం నెల రోజులకి సరిపోతుందండి.
కేజీ 200 గ్రాములు. అది నెల రోజులు సరిపోతుందా మేడం అది?
మేము మీకు మీ డైట్ అట్లా ప్లాన్ చేస్తాం.
ఓకే,
అది నెల రోజులకి మీకు ఎంత సరిపోతుందో అంత పంపించి,
వాళ్ళ పరిస్థితిని బట్టి.
మీ డయట్ రిక్వైర్మెంట్, మీ ప్రోటీన్ రిక్వైర్మెంట్ని బట్టి మేము మీకు అంత పంపిస్తాము.
Okay
ఒక కిట్లో, ఒక యావరేజ్ కిట్ తీసుకుంటే మీకు దాంట్లో 3 ప్రోటీన్ టిన్స్ వస్తాయి, విచ్ ఒక్కొక్క టిన్ వచ్చేసి 400 గ్రామ్స్ ఉంటుంది.
okay okay
మొత్తం వచ్చేసి ఒక కేజీ 200 గ్రాముల protein, plant based good quality protein మీకు వస్తుంది.
protein. Okay
అప్పుడు దాంతో పాటు మీకు మెజరింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం మేము. మీరు ఎట్లా ప్రోటీన్ని మెజర్ చేసుకోవాలి, ఫుడ్ని ఎట్లా మెజర్ చేసుకోవాలి, ఆ ఇన్స్ట్రక్షన్స్ కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తాం.
okay okay. డైటీషియన్స్ రెగ్యులర్గా టచ్లో కూడా ఉంటారు.
ఎస్.
ఈ కిట్టు కాస్ట్ ఎంత ఉంటుంది మేడం?
మొత్తం ప్రోగ్రామ్ 1 మంత్ కాస్ట్ వచ్చేసి 5,500 రూపీస్ అండి.
ఓకే, మొత్తం ప్రోగ్రామ్ 5,500.
యా, 5,500. దాంట్లో కిట్ ఎక్స్క్లూజివ్గా కిట్టే 3,600 వర్త్ ప్రోటీన్ మేము మీకు పంపించేస్తాం.
ఓకే, అంటే ఈ 5,500 రూపాయలు కట్టి ప్రోగ్రాంలో ఎన్రోల్ చేసుకుంటే ఆ అమౌంట్కి 3,600 రూపాయలు విలువ చేసే ఈ plant based specialized high quality protein మీరు ఫ్రీగా పంపిస్తారు వాళ్ళకి.
అవునండి.